ఈ వీడియోలో మనం హిందీ వ్యాకరణము వచన్, వచన్ యొక్క పరిభాష, వచన్ కే భేద్, అలాగే ఏకవచన్ సే బహువచన్ బనానే కే నియం, పుంలింగ శబ్దం కే నియం और స్త్రీలింగ శబ్దం కే నియం, ఇవన్నీ కూడా మనం వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం అన్నమాట. ముందుగా మనం పరిభాష, అసలు వచన్ అంటే ఏంటి తెలుసుకుందాం. शब्द के जिस रूप से वस्तु की संख्या का बोध होता है उसे बहुवचन कहते हैं। शब्द के जिस रूप से वस्तु की संख्या का बोध होता है उसे वचन कहते हैं। ఒక పదము యొక్క ఏ రూపం ద్వారా వస్తువు యొక్క సంఖ్య తెలుస్తుందో దానిని వచనము అని అంటాం. హిందీ మే వచన్ దో ప్రకార్ కే హోతే హై. హిందీలో వచనాలు రెండు రకాలుగా ఉంటాయి. అవి ఏంటంటే ఏకవచన్ ఆర్ బహువచన్. ఏకవచనము, బహువచనం. ఏకవచన్ శబ్ద के जिस रूप से एक वस्तु का बोध होता है वह ఏకవచన్ होता है. ఒక పదము యొక్క ఏ రూపం ద్వారా అయితే ఒక్క వస్తువు యొక్క ఒక వస్తువుని గురించి తెలియజేస్తుందో దాన్ని ఏకవచనం అంటాం. దానికి ఉదాహరణ ఏంటంటే లడక, బాలుడు అంటే ఒకటే బాలుడు అనమాట. ఘోడ అంటే గుర్రం, ఒక్కటే గుర్రం. లడకి బాలిక, ఒక బాలికే. బేటా కొడుకు, ఒకడే కొడుకు అనమాట. ఆది ఇవన్నీ కూడా మనకి ఈ పదాల ద్వారా మనకి ఒకటి అనే సంఖ్య తెలియజేస్తుంది కాబట్టి ఏ ఏకవచనం కింద మనం వీటిని చెప్పుకోవచ్చు అన్నమాట. రెండోది బహువచన్. शब्द के जिस रूप से दो या दो से अधिक वस्तुओं का बोध होता है उसे बहुवचन कहते हैं। ఒక పదము యొక్క ఏ రూపం ద్వారా అయితే రెండు కానీ అంతకంటే ఎక్కువ వస్తువుల యొక్క సంఖ్య కానీ తెలియజేస్తుందో దానిని బహువచనము అన్నాము. ఉదాహరణ ఏంటంటే గోడే, ఇక్కడ గోడ కాస్త ఇక్కడ గోడే, గుర్రాలు, లడకే బాలురు, లడికియా బాలికలు, బేటే పిల్లలు, కొడుకులు. ఇలా మనకి ఒక వస్తువు కంటే కూడా ఎక్కువ వాటి గురించి మనకి తెలియజేస్తున్నాయి కాబట్టి ఈ పదాలు బహువచన రూపంగా చెప్పుకున్నాం. ఇప్పుడు నియమాలు ఏంటో చూసుకుందాం. నియం ఏకవచన్ సే बहुवचन बनाने के लिए कुछ नियम है। पुंलिंग और स्त्रीलिंग शब्दों के लिए अलग अलग నియమ్ होते हैं. ఏకవచనం నుండి బహువచనానికి మార్చడానికి కొన్ని నియమాలు ఉన్నాయి. అయితే పుంలింగ శబ్దాలకి వేరుగా ఉన్నాయి, స్త్రీలింగ శబ్దాలకి వేరుగా ఉన్నాయి. ఇప్పుడు మనం ముందుగా పుంలింగ శబ్దాలు ఏకవచనం నుండి బహువచనం మార్చడానికి ఉన్నటువంటి నియమాలు ఏంటి?
पुंलिंग शब्दों को एक वचन से बहुवचन बनाने के लिए एक ही नियम है. ఒకే ఒక్క నియమం ఉందంట పుంలింగ శబ్దాలని ఏకవచనం నుండి బహువచనం. అవేంటంటే ఆకారాంత పుంలింగ శబ్ద బహువచన్ మే ఏకారాంత మే బదల్తే హై. ఆకారాంత్ అంటే పదానికి చివర ఆ వచ్చేటటువంటి శబ్దాలు బహువచనంలో ఏకారాంతంగా మారతాయి. చూడండి, లడక అంటే ఈ చివర దీర్ఘం వచ్చిందనమాట, దీన్ని ఆకారాంతం అంటాం. ఇది ఆకారాంతం అన్నమాట. అలాగే ఘోడ, దీంట్లో కూడా ఆకారాంతం అన్నమాట. కా అంటే ఇది ఎలా తయారవుతుందంటే ఇక్ ప్లస్ ఆ అన్నమాట, అంటే ఆకారాంతం దీంట్లో ఉందన్నమాట. ఇలా ఆకారాంతం వచ్చిన బహువచనంలో ఏకారాంతంగా మారుస్తాయి అన్నమాట. ఎలాగంటే లడక కాస్త లడకేగా మారుతుంది, అంటే ఎక్ ప్లస్ ఏ కలిపితే కే అవుతుందన్నమాట, లడకేగా మారుతుంది. అట్లాగే ఘోడా, దాన్ని ఏకారాంతం చేస్తే డ్ ప్లస్ ఏ గోఢే అవుతుందన్నమాట. ఆకారాంత శబ్దాలు మాత్రం ఏకారాంతంగా మారుతాయి. ఉదాహరణ లడక లడికే, బేటా బేటే, పత్తా పత్తే, జూలా జూలే, బచ్చా బచ్చే, చూహా చూహే. ఇలా ఆకారాంత పుంలింగ ఏకవచన శబ్దాలని ఏకారాంతం చేస్తే అవి పుంలింగ బహువచనాలుగా మారతాయి. నెక్స్ట్ ఏంటంటే ఆకారాంत को छोड़कर बाकी सभी एकवचन और बहुवचन में एक ही तरह होते हैं. ఆకారాంతము కాకుండా అకారాంతం, ఇకారాంతం, ఈకారాంతం, ఉకారాంతం, ఊకారాంతం ఈ పదాలన్నీ కూడా ఏకవచన బహువచనాల్లో ఒకేలా ఉంటాయన్నమాట. వాటిల్లో ఎటువంటి మార్పు ఉండదు. చూడండి, ఘర్ అకారాంతం, ఘర్కి గర్రే, పేడ్కి పేడ్, ఫుల్కి ఫుల్, ఈ మూడు కూడా బాలక్కి బాలక్. ఇక్కడ వరకు ఈ నాలుగు కూడా అకారాంత శబ్దాలు అనమాట. అకారాంత శబ్దం, వీటికి ఎటువంటి మార్పు కూడా లేదు. ఏకవచనంలో అలానే ఉన్నాయి, బహువచనంలో కూడా అలాగే ఉంది. అలాగే ముని ముని, ఏకవచనం మునినే, బహువచనం కూడా ముని, ఇది ఈకారాంత శబ్దం. ఆద్మీ ఆద్మీ, ఇది ఈకారాంత శబ్దం అన్నమాట. అలాగే సాధు సాధు, డాకు డాకు, ఇవన్నీ కూడా ఏకవచనంలో బహువచనంలో ఒకే రకంగా ఉంటాయన్నమాట. వీటిలో ఎటువంటి మార్పు లేదు. ఇక్కడ పుంలింగానికి సంబంధించి మనం చెప్పుకునేటటువంటి నియమం ఏంటంటే ఆకారాంత శబ్దాలు ఏకారాంతంగా మారుతాయి. మిగిలిన అన్ని శబ్దాలు కూడా పదాలు కూడా ఏకవచన బహువచనంలో ఒకే రూపాన్ని కలిగి ఉంటాయి.
స్త్రీలింగ శబ్దం కే నియం. ఇప్పుడు పుంలింగ శబ్దాల నియమాలు అయిపోయినాయి. స్త్రీలింగ శబ్దాన్ని ఏకవచనం నుండి బహువచనం మార్చడానికి ఏ ఏ నియమాలు ఉన్నాయి? అకారాంత స్త్రీలింగ శబ్దం को ఏం जोड़ने से बहुवचन में बदलता है। అకారాంత స్త్రీలింగ శబ్దాలకి ఏం చేస్తే గనక అది బహువచన రూపం అవుతుంది. చూడండి, పతంగ్, ఇది అకారాంతం, దీనికి ఏం ఏత్వం చేర్చాలన్నమాట. పతంగి బహువచన రూపం. ఆంక్ ఆంఖే, బాత్ బాతే, బెహన్ బెహనేం, దానికి ఏత్వం ఇచ్చి సున్నా ఏం అనే చేరిస్తే కనుక ఇది బహువచన రూపం అవుతుంది. ఏవి? అకారాంత స్త్రీలింగ శబ్దాలు. పుంలింగ శబ్దాలు అయితే ఎటువంటి మార్పు ఉండవన్నమాట. తర్వాత రెండో నియమం, ఆకారాంత స్త్రీలింగ శబ్దం को ఏ జోड़ने से बहुवचन में बदलते हैं. ఆకారాంతం దీర్ఘం వచ్చినటువంటి వాటికి స్త్రీలింగ పదాలకి ఏ పైన అర్ధానుస్వరి పెడితే కనుక అది బహువచన రూపం మారుతుంది. మాతా మాతాయే, మాలా మాలాయే, లత లతాయే, సభ సభాయే. ఇంకా మూడో నియమం ఏంటంటే ఇకారాంత. ఇకారాంత స్త్రీలింగ శబ్దం को యా జోड़ने से बहुवचन में बदलते हैं. ఇకారాంత శబ్దాలకి చివర యా దీర్ఘం రాసి పైన అర్ధచంద్రాకారం పెడితే కనుక అది బహువచన రూపంగా మారుతాయి. తిథి తిథియా, నీతి నీతియా, రీతి రీతియా, రాశి రాశియా అన్నమాట. తర్వాత ఫోర్త్, ఈకారాంత స్త్రీలింగ శబ్దం को ఈ యా करने से बहुवचन में बदलते हैं. ఇక్కడ ఇకారాంతంలోనేమో అలాగే ఉండి చివర యా చేరిందనమాట. ఈకారాంతానికి ఏం చేయాలంటే ఈ గుడి పళ్ళుని గుడి చేసి హ్రస్వం చేసి యా చేరిస్తే కనుక ఇది బహువచన రూపం అవుతాయి అన్నమాట. రోటీ రోటియా, లడికీ లడికియా, తితలి తితలియా, నది నదియా. ఇలా మనకి ఇకారాంతాన్ని ఈకారాంతాన్ని ఇకారాంతం చేసి యా చేస్తే కనుక ఇది బహువచన రూపంలో ఉంటాయన్నమాట. నెక్స్ట్, या से अंत होने वाले स्त्रीलिंग शब्दों को अर्धचंद्राकार अनुस्वार लगाने से बहुवचन रूप बनता है. చివరి యాతో అంతమయ్యేటటువంటి పదాలకి పైన అర్ధచంద్రాకారం పెడితే కనుక అవి బహువచన రూపం అవుతాయి. చిడియా చిడియా, డిబియా డిబియా, గుడియా గుడియా, చుహియా చుహియా. ఇలా కేవలం అర్ధచంద్రాకారం జోడిస్తే కనుక అవి ఏకవచనం నుండి బహువచనం మారతాయన్నమాట. నెక్స్ట్ ఉకారాంత స్త్రీలింగ శబ్దం को ये जोड़ने से बहुवचन में बदलते हैं, बहुवचन होते हैं. ఉకారాంత శబ్దాలకి చివర ఏ చేరిస్తే కనుక అవి బహువచన రూపం మారుతుందన్నమాట. వస్తు వస్తుయే, ఋతు ఋతుయే అన్నమాట. నెక్స్ట్ ఊకారాంత స్త్రీలింగ శబ్దం को ఉ ఏ కన్నే సే బహువచన్ హోతే హై. ఊకారాంతం వచ్చినప్పుడు ఆ ఉకారాంతాన్ని ఊకారాంతాన్ని ఉకారాంతం చేసి చివర ఏ చేర్చాలి. ఇందాక కూడా మనం ఈ కారాంతాన్ని ఇకారాంతం హ్రస్వం చేసి యా చేర్చాం. ఇప్పుడు దీంట్లో ఊకారాంతాన్ని హ్రస్వం చేసి ఏ చేరిస్తే కనుక బహువచన రూపం అవుతుంది. బహు బహుయే, వధూ వధుయే, ఝాడు ఝాడుయే అన్నమాట. కుచ్ అన్య నియం అంటే ఇవి కాకుండా ఇంకా కొన్ని నియమాలు ఉన్నాయి. అవేంటంటే कुछ शब्दों के अंत में गण, लोग, जन, वृंद आदि जोड़ने से बहुवचन होते हैं. కొన్ని పదాలకైతే అటు మార్పు ఏమీ రాకుండా అదే పదానికి చివర గణ్ కానీ లోగ్ కానీ జన్ కానీ వృంద్ కానీ చేరిస్తే అవి బహువచన రూపంగా మారతాయి. దర్శక్ దర్శక్ గణ్, అధికారి అధికారి వర్గ్, భక్త్ భక్తజన్, పక్షి పక్షి వృండ్. ఇలా ఏకవచనం నుండి బహువచనానికి మార్చడానికి కొన్నిటికి గణ్, లోగ్, జన్, వృంద్ అనేటటువంటివి చేరిస్తే బహువచన రూపంగా మారతాయన్నమాట. నెక్స్ట్ కుచ్ శబ్ద నిరంతరం ఏకవచనమే రాతాయి. కొన్ని అయితే ఎప్పుడూ కూడా అవి ఏకవచనంగానే ఉంటాయన్నమాట, బహువచనం మారు. అవేంటంటే కొన్ని పదాలు జనత, సామాన్, సామగ్రి, మాల్, సోనా, ఇవన్నీ కూడా మనకి ఎప్పుడు నిరంతరం ఏకవచనంలోనే ఉంటాయన్నమాట. ఇంకా కొన్ని ఏంటంటే కుచ్ శబ్ద నిరంతర బహువచనమే రాతాయి. ఇంకా కొన్ని ఏంటంటే ఎప్పుడూ కూడా అవి బహువచన రూపంలోనే ఉంటాయి. అవి ఏంటంటే ప్రాణ్, దర్శన్, ఆశు, బాల్, హస్తాక్షర్, ఇవన్నీ కూడా మనకి నిరంతరము బహువచనంలోనే ఉంటాయన్నమాట. ఇంకొకటి ఏమిటంటే లాస్ట్ సాత్ విభక్తి అనేసే ఓం హోతా హై. మనకి ఎక్కడైనా సరే ఈ పదాలు అమ్మడే మనకున్నటువంటి విభక్తులు ప్రత్యయాలు ఏవైతే ఏదైనా సరే వస్తే విభక్తి సహిత్ హోతేతో ఆ ఆ పదాలు ఎలా మారుతాయంటే వాటిని ఓం చేయాలన్నమాట. ఎలాగంటే చూడండి, లడకే లడకోంకో, లడకే అనేది బహువచనం, దాన్ని ఓం చేరిస్తే లడకో కో అవుతుంది. అలాగే లడికియా, లడికియోంకో, ఈ విభక్తుల్లో ఏది వచ్చినా కూడా అది ఓంగా మారుతూ ఉంటుందన్నమాట. ఇంకొక నియమం ఏంటంటే ఏక అది బహువచన రూపంలో ఓంగా మారింది, ఏకవచన రూపంలో లడక కా అని వచ్చింది అనుకోండి, అప్పుడు ఈ విభక్తి వచ్చింది కాబట్టి లడక కాస్త లడకే కా అవుతుంది, అంటే బహువచన రూపం మారుతుంది. కానీ ఇక్కడ అర్థం మాత్రం ఏకవచనమే. విభక్తి వచ్చినప్పుడు ఇది బహువచన రూపంలోకి మారుతుంది, కానీ అర్థం మాత్రం అది అక్కడ ఏకవచన రూపమే. అదే లడకే కో అని ఉందనుకోండి, లడకే కా అని కానీ ఏదన్నా ఉంటే అప్పుడు ఈ బహువచన రూపం ఓంగా మారుతుంది అనమాట. లడకోం కా, లడుకోం కా అని వస్తుందన్నమాట. ఇలా ఇది విభక్తితో కూడినప్పుడు ఇలాంటి మార్పు వస్తుందన్నమాట. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఏమైనా కామెంట్స్ ఉంటే పెట్టేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి వీడియోలు గ్రామర్ పాయింట్స్కి సంబంధించి ninth class all lessons, notes, lesson explanation, non detail explanation అన్నీ కూడా వీడియోస్ డిస్క్రిప్షన్లో హిందీ లెటర్స్ అనేటటువంటి ప్లేలిస్ట్లో ఉన్నాయి. అవసరమైన వాళ్ళు దాంట్లో చూసుకోవచ్చు.